హాయ్ అండి, welcome back to my channel SreeMasti. And ఈ వీడియోలో అయితే మనమైతే Tariffs గురించి అయితే చూద్దాము. ఒకవేళ మీరు కనుక ఇండియా నుండి షిప్ చేయించుకున్నట్టయితే ఏమైనా food items or clothes whatever it may be, so దానికైతే Tariffs పడుతుందా లేదైతే చూద్దాం. కొన్ని కొరియర్స్కి అయితే Tariffs పడుతుంది, కొన్నిటికి అయితే పడట్లేదు. సో అసలు అది ఏంటి అనేది నేనైతే క్లియర్గా ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get started. And video start చేస్తే ఫస్ట్ వచ్చేసేటప్పటికి అసలు Tariffs అనేవి పడుతున్నాయా లేదా మనం షిప్ చేయించుకున్నప్పుడు ఇండియా నుంచి అని చూస్తే కొన్ని కొరియర్స్కి అయితే అవి అయితే పడుతున్నాయని చెప్తాను. అదేంటి, కొందరికి ఏంటంటే ఐటమైజ్డ్గా పడుతున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక DHL నుండి తెప్పించుకున్నట్లయితే వాళ్ళైతే Tariffs అయితే వేస్తున్నారు, I mean customs అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అండ్ ఆ ఛార్జ్ చేసేది కూడా బేస్డ్ అపాన్ your me products బట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు కనుక ఏమైనా పర్టికులర్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఏమేమి ప్రోడక్ట్స్ మీద ఛార్జ్ చేస్తున్నది ఇంకా క్లారిటీగా అయితే లేదండి. కొంతమందికి అయితే ఎవరైనా కాటన్ కానీ కాటన్ ఐటమ్స్ పర్టికులర్లీ మన కాటన్ పర్టికులర్ మీరు కాటన్ ఐటమ్స్ అని మెన్షన్ చేసినా, లేదా కొన్ని కొన్ని technology I mean like devices కానీ ఏమైనా తెప్పించుకున్నా, ఇలాంటి వాటిల్లో అయితే వాళ్ళు బేస్డ్ అపాన్ ఐటమ్ బట్టి అయితే మీకు ఛార్జ్ చేస్తున్నారు. క్లాత్స్ వచ్చేటప్పటికైతే వాళ్ళు $79 అయితే ఛార్జ్ చేస్తున్నారు, అంటే మీరు courier బట్టి, only DHL. Coming back to UPS, FedEx వీటిల్లో అయితే ప్రెసెంట్ అయితే ఎవ్వరికైతే ఏమీ అయితే ఛార్జ్ చేయట్లేదు, అది మాత్రమైతే కన్ఫర్మ్. నేను ఆల్రెడీ యూపీఎస్ వాళ్ళని అడిగాను, ఆల్రెడీ UPS వాళ్ళని అడిగాను, ఫెడెక్స్ వాళ్ళని కూడా అడిగాను. అలాగే మేము కూడా ఇండియా నుండి courier చేయించుకోవడానికి మేము ఒక కొరియర్ని అయితే ఫాలో అవుతాము. వాళ్ళనైతే అడిగాను నేను, వాళ్ళు కూడా చెప్పేదంటే ప్రజెంట్ అయితే ఏమైతే ఛార్జెస్ అయితే ఏమీ పడట్లేదు, only on UPS and FedEx. Whereas coming to ఇది DHL అయితే ఖచ్చితంగా వాళ్ళైతే ఛార్జ్ అయితే చేస్తున్నారండి బేస్డ్ అపాన్ your products, అంటే మీ వర్త్ కాదు ఇక్కడ ప్రోడక్ట్స్ అయితే. ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఛార్జ్ పడుతుందా లేదా అంటే నాకు తెలిసి ప్రజెంట్ అయితే ఏమి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఛార్జెస్ పడుతున్నాయనేది అయితే ఇంకైతే ఏం చెప్పలేదు కాబట్టి మనమైతే ఇంకొన్ని రోజులు అయితే చూడొచ్చు. అండ్ ఇప్పుడు షిప్పింగ్ అయితే అందరూ షిప్ అయితే చేస్తున్నారు, ఎక్కడ షిప్పింగ్ అయితే ఆగలేదు ఇండియా నుండి యూఎస్కి అయితే. అది మీరు ఏదైనా తెప్పించుకోవచ్చు, sweets, spices, clothes, what not everything తెప్పించుకోవచ్చు. మీరు ఒక్కటే మేక్ షూర్ ఏం చేయాలంటే మీరు courier షిప్ చేసేటప్పుడు మీ ఐటమైజ్డ్ ప్యాకేజెస్ ఉంటాయి కదా, సో దాన్ని ఇన్ కేస్ మీరు 25 kgs పంపిస్తున్నారు అనుకోండి, మీరు ఏమైనా లిక్విడ్స్ కానీ లేదా స్వీట్స్ ఫామ్లో కానీ లిక్విడ్స్ ఫామ్లో ఉంటే దాన్ని డబుల్ ప్యాకేజ్ అయితే చేయండి. అండ్ అసలు ప్యాకేజింగ్ ఎలా చేయాలి అని అయితే నేను వీడియో ఆల్రెడీ చేశాను, ఇక్కడ లింక్లో అయితే మీకు పేస్ట్ చేశాను, అదొకసారి చూడండి. అండ్ కొన్ని ఈజీగా గుర్తుండడానికి అయితే నేను చెప్పేదండి, మీరు ఏమైనా లిక్విడ్స్ పంపిస్తున్నట్టయితే దాన్ని డబల్ ప్యాకేజింగ్ చేయించండి. ఓన్లీ సింగిల్ కవర్ ప్యాకేజ్ చేస్తే అది లిక్విడ్ అది కనుక లీక్ అయితే మళ్ళీ వాళ్ళు మొత్తం అంతా ట్రాష్ చేసేస్తారు, అదొకటి మెయిన్ థింగ్.
అండ్ ఇంకొకటి వచ్చేసేటప్పటికి మీరు ఏమైనా క్లాత్స్ అంటే ఆ బట్టలు ఏమైనా మెరుస్తున్నట్లున్నా, లేదు ఏమైనా జ్యువెలరీ ఐటమ్స్ ఇలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు అవి క్లియర్గా ఏంటంటే ఒక వైట్ ప్యాకేజ్లో చేపించండి. సో that అవి బయటకు ఏం కనిపించవు కదా. మీరు మెన్షన్ చేసినా సరే వాళ్ళు అనేది మళ్ళీ తీసి సో నేను చెప్పినట్లయితే సో బట్టలు ఏమైనా పంపించినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలాగే ప్రోడక్ట్స్ పంపించినప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇలా I mean ఏది పడితే అది పంపించకుండా I mean packaged అంటే కరెక్ట్గా ప్యాకేజ్ చేసి ఉన్నదైతే మీకు అయితే ఇష్యూ అయితే అసలు ఏమీ అవ్వదండి. మీరు ఏ courier నుంచైనా పంపించుకోవచ్చు, షిప్పింగ్ అయితే ఆగలేదు, మీరైతే పంపించుకోండి. ఒకవేళ ఇన్ కేస్ కస్టమ్స్లో మీ ప్యాకేజ్ I mean me box కనుక ఓపెన్ చేసినట్లయితే వాళ్ళైతే గ్రీన్ టేప్ అయితే వేస్తారు. అది ఏ కస్టమ్స్ అయినా ఒకటండి, మీ ప్యాకేజ్ ఓపెన్ చేశారా లేదా అని తెలుసుకోవడానికి గ్రీన్ టేప్ ఉంటే కస్టమ్స్ వాళ్ళు ఓపెన్ చేశారు, చెక్ చేశారు, చెక్ చేసి వాళ్ళు మళ్ళీ మీకు టేప్ వేసేస్తారు, అది కూడా గ్రీన్లో ఉంటుంది. ఒకవేళ మీ బాక్స్ పైన గ్రీన్ కనుక ఉంటే అది I mean customs వాళ్ళు ఓపెన్ చేసినట్టు. లేదు అసలు గ్రీన్ అది ఎలా ఉంటుందో ఇక్కడ మీకు ఇమేజ్ కూడా వేస్తాను చూడండి. ఇలా గ్రీన్ టేప్ ఉంటే మాత్రం కస్టమ్స్ వాళ్ళు ఓపెన్ చేస్తారు. అసలు మీకు గ్రీన్ టేపే లేదు, నార్మల్ టేప్ ఉంది, బట్ అది ఓపెన్ చేస్తుందంటే అది మీ పార్సల్ సరిగ్గా పంపించుకోవచ్చు, మీ courier పర్సన్కి అయితే రీచ్ అవుట్ అవ్వండి. అదవుతుంది. ఫస్ట్ నేనైతే ఏం చెప్తానంటే మీకు ఎప్పుడైనా courier వచ్చినప్పుడు ఫస్ట్ వీడియో తీసుకోండి. ఎందుకంటే ఈవెన్ కొరియర్స్ వాళ్ళు కూడా మీకు క్లెయిమ్స్ అనేవి సరిగ్గా ఇవ్వట్లేదు. ఈ మధ్య నాకు చాలామంది మెసేజ్ చేశారు, నేను ఎప్పుడైతే ఈ Tariffs గురించి పెట్టాను. సో ఏంటంటే ఫస్ట్ మీరు courier రాగానే మీకు ఏంటంటే ఆ వీడియో అయితే తీసుకోండి. మీకు వాళ్ళు courier పర్సన్ వచ్చిన దగ్గర నుంచి మీరు ఓపెన్ చేసి మొత్తం చూసుకున్న వరకు కూడా వీడియో తీసుకుంటే మీకు అనేది ఒక ప్రూఫ్ ఉంటుంది. సో క్లెయిమ్ చేసుకోవడానికైనా ఏదైనా సరే. సో వీడియో తీసుకుంటే ఏంటంటే ఇన్ కేస్ లీక్ అయినా, లేదా ప్యాకేజ్ ఓపెన్ అయిపోయి వచ్చింది, లేదా పక్కన ఎక్కడన్నా చిరిగిపోయి వచ్చింది, లేదా ఐటమ్స్ మిస్ అయినాయి అంటే మీరు వెంటనే క్లెయిమ్ చేసుకోవచ్చు, వీడియో వాళ్ళకి పంపించవచ్చు అనమాట. అది యూపీఎస్ అయినా ఫెడెక్స్ అయినా ఎక్కడైనా సరే వాళ్ళు ప్రూఫ్ అనేది అడుగుతారు. ప్రూఫ్లో కూడా మీరు ఐటమైజ్డ్ ఏమేమి పెట్టారు ఇవన్నీ పెట్టాలి. అండ్ మీ వీడియో ఉంటే ఏంటంటే మీ క్లెయిమ్ ప్రాసెస్ అనేది ఫాస్ట్ ఉంటుంది అనమాట. సో అదొకటి మెయిన్. అండ్ ఇన్ కేస్ మీకు గనక అసలు Tariffs పడి నాకు తెలియట్లేదు అంటే ఒకవేళ ప్యాకేజ్ లేట్ అయినా సరే ఏంటి అంటే మీకు ట్రాకింగ్ ఐడి అనేది మీ యొక్క courier పర్సన్ అనేది మీకు ఇస్తారు కదా. సో దాంతో మీరు ట్రాక్ చేసుకోండి, whether it's UPS or FedEx ఏదైనా DHL what ever maybe ఏదైనా సరే ట్రాక్ చేసుకోండి. ఒకవేళ మీకు గనక ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ కానీ పడితే, లేదు కస్టమ్స్ కనుక క్లియర్ అవ్వకపోతే మీకు ఆ యాప్లో మీకు ఒక ట్రాకింగ్ బట్టి మీకు అయితే కనిపిస్తుంది. సో ఒకవేళ మీకు కనుక Tariffs కస్టమ్స్ కనుక ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తే మీకు అక్కడ కనిపిస్తుందండి. సో దాన్ని బట్టి మీరైతే పే చేసుకోండి, ఎంత పడితే అంటే అంత పే చేసుకుంటే వాళ్ళు అప్పుడు మాత్రమే షిప్ చేస్తారు. లేదు అంటే మీకు ఒక కాల్ వస్తుంది, so and so courier person I mean shipping నుండి. సో మీరు ఎక్కడికి వచ్చాక యూఎస్కి వచ్చాక మీకు డిహెచ్ఎల్ అయితే డిహెచ్ఎల్, యూపీఎస్ అయితే యూపీఎస్, ఫెడెక్స్ అయితే ఫెడెక్స్, వాళ్ళు ఒకవేళ మీకు కస్టమ్స్ ఛార్జ్ చేస్తే వాళ్ళు కనుక మీకు కాల్ చేసి మీరు ఎంత పే చేయాలి, సో that only మీకు డెలివరీ చేస్తామని చెప్తారు. దాన్ని బట్టి మీకు ఒక మెయిల్లో లింక్ పంపిస్తారు, సో that మీరు పే చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు because of tariffs and ఈ కస్టమ్స్ వల్ల ఏంటంటే కొరియర్స్ అనేవి అన్నీ లేట్ అవుతున్నాయి. అది మాత్రం కన్ఫామ్గా చెప్తాను, చాలా మందికి అయితే లేట్ అవుతుంది, డిలే అవుతున్నాయి అంట. So in case for example మీకు ఇదివరకు 4 డేస్లో courier వచ్చినట్లయితే ఇప్పుడు ఇంకా ఇంకొన్ని డేస్ ఎక్స్ట్రా పడుతుంది. మేబీ 2 డేస్ ఎక్స్ట్రా పడవచ్చు, లేదా 3 డేస్ ఎక్స్ట్రా పడవచ్చు, because of the ఈ కొత్తగా వచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నిటి వల్ల. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. అండ్ మీరు ఎవరి దగ్గర అయితే అక్కడ ఇండియాలో ఎవరి దగ్గర నుంచి అయితే షిప్ చేస్తున్నారో వాళ్ళు అయితే మీరు అడగండి, మీ courier ఇప్పుడు రీసెంట్గా ఎన్ని డేస్లో వెళ్తుంది, డిలే అవుతుందా. ఎందుకంటే నేను పంపించే courier పర్సన్ అయితే మాకైతే చెప్పింది ఏంటంటే కొంచెం డిలే అయితే అవుతుంది. సో దాని ప్రకారం మీరు మేనేజ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు కొన్ని స్వీట్స్ ఉంటాయి, ఆ ప్రోడక్ట్స్ ఏంటంటే మనం ఇంత టైంలో వాళ్ళు రాకపోతే అవి ఏంటంటే పాడైపోతాయి. ఇప్పుడు మిల్క్ ప్రోడక్ట్స్ స్వీట్స్ వచ్చిందంటే మిల్క్ స్వీట్స్ ఏంటంటే అవి ఈజీగా స్పాయిల్ అయిపోతాయి, ఎందుకంటే అవి సర్టెన్ టెంపరేచర్లో అయితే ఉండాలి. సో ఇక్కడికి వచ్చాక మీకు కస్టమ్స్ డిలే అయితే వాళ్ళు ఎక్కడ పెడతారనేది మనకు తెలియదు. సో దానివల్ల ప్రోడక్ట్స్ స్పాయిల్ అవుతాయి. సో అదొక్కసారి మీరు వెరిఫై చేసుకోండి, మీరు ఎక్కడి నుంచి అయితే పంపిస్తున్నారు అంతే. ప్రజెంట్ అయితే సో అట్ the end నేను చెప్పేది ఏంటంటే షిప్ I mean customs అయితే ఏమీ పడట్లేదు for FedEx and UPS, whereas others అయితే కొంతమందికి పడుతుంది. సో మీరు ఎవరి దగ్గర నుంచి అయితే పంపిస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి అయితే క్లారిటీ తెచ్చుకోండి, ఇక్కడికి వచ్చాక ఎవరి ద్వారా వస్తుంది అనేది. అండ్ ఈ వీడియో మెయిన్ చేయడానికి చాలా మంది అడిగారు Tariffs పడుతుంది. ప్రెసెంట్ అయితే ఇంకైతే ఏం లేదండి. సో మీరైతే షిప్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక ఇంకేమైనా బాగా డౌట్స్ ఉంటే, ఏమైనా షిప్పింగ్లో కానీ లేదా courier లో కానీ డౌట్స్ ఉంటే మీరు కనుక నాకు కామెంట్లో అయితే పింగ్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. And thank you so much for all of you supporting my channel. And మీరు ఎంకరేజ్ చేసినందుకు నాకు చాలా చాలా thank you. And చాలామంది సజెషన్స్ ఇచ్చారండి, కొంతమంది ఈ ఎమోజీస్ వాడడంలో కొంచెం బాగాలేదన్నట్టు అన్నారు. సో నేనైతే కొత్తగా ట్రై చేస్తున్నాను. సో ఇంకా ఫర్దర్ వీడియోస్ అయితే ఇంకొన్ని అప్డేట్స్ అండ్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మీరు చూడొచ్చు. I hope you guys like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel SreeMasti. Until next video, bye.